Welcome to True9 News. Araku Valley నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాచిపెంట చిన్నస్వామి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ప్రతిరోజు రాత్రి పగలు అహర్నిశలు ప్రజలకు అందుబాటులో ఉండి రోగులకు మంచి సేవ చేస్తున్న పాడేరు ప్రభుత్వ ఆసుపత్రి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది వారికి 6 నెలల నుండి ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వం జీతభత్యాలు చెల్లించకపోవడం వలన నిత్యావసర సరుకులు కొనుక్కోలేని పరిస్థితి, వ్యక్తిగత ఖర్చులు, ఇంటి అద్దె, పిల్లల స్కూల్ ఫీజులు చెల్లించలేని పరిస్థితి. దీని వలన మానసికంగా ఆర్థికంగా చాలా కుమిలిపోయి స్టాఫ్ నర్సు సోదరి ఎస్కే మీరాజాబాన్ ఆత్మహత్య పాల్పడడం చాలా విచారకరమని, బాధాకరమని ఎంపీ, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ప్రతి నెల జీతభత్యాలు సక్రమంగా అందుకుంటారు. ప్రజలకు సేవ చేస్తున్న వైద్య సిబ్బందికి మాత్రం అన్యాయం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికైనా స్పందించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తక్షణమే స్పందించి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఆసుపత్రి సిబ్బందికి తక్షణమే జీతభత్యాలు చెల్లించి న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నామన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా తోటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నమస్కారం. నిన్న దినాన పాడేరు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది వారికి 6 నెలల నుండి జీతభత్యాలు చెల్లించకపోవడం అనేది చాలా దుర్మార్గము. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకు ప్రతి నెల జీతాలు అందుతుంది. నెల ముగియకుండానే 30, 31వ తేదీన జీతాలు అందుతుంది వారికి. ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఆరోగ్య సిబ్బందికి రాత్రనక పగలనక వారు ప్రజలకు సేవ చేస్తున్నారు. అటువంటి ఆరోగ్య సిబ్బందికి 6 నెలలు జీతాలు చెల్లించకపోతే కుటుంబ పోషణ గడిపే పరిస్థితి ఎలా ఉంది అని కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 6 నెలలంటే చాలా దుర్మార్గము. ఇంట్లో నిత్యావసర సరుకుల ధరలు కొనుక్కోలేని పరిస్థితి, పిల్లల స్కూలు ఫీజు కట్టుకోలేని పరిస్థితి, వారికి చిల్లర ఖర్చులు కానీ వారి వ్యక్తిగత ఖర్చులు కానీ ఎటువంటి సామాగ్రి కొనుక్కోలేని పరిస్థితి, ఇంటి అద్దె చెల్లించకపోక వడ్డీలు కట్టుకోలేక మొన్న ఒక సోదరి స్టాఫ్ నర్సు ఎస్కే మీరజా బాను మానసికంగా కుమిలిపోయి ఆత్మహత్యకి పాల్పడుతూ చాలా విచారం వ్యక్తం చేస్తున్నాము. మేము ఒకటే కోరుతున్నాం ఆరోగ్య సిబ్బంది వారికి, మీరు ఎటువంటి మానసిక శోభకి గురి కావద్దు. మీకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కార్మిక సంఘాలు, ఏఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటి అనేక సంఘాలు మీకు తోడుగా అండగా నిలుస్తుంది. అడగనిది అమ్మాయిన బువ్వ పెట్టదు. మీరు పోరాటానికి సిద్ధం కండి, మీకు మేము అండగా ఉంటాం, ఎటువంటి మీరు క్షోభకు గురి కావద్దు అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది, రాష్ట్ర ప్రభుత్వ శాఖలో అన్ని శాఖల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిబ్బందికి ప్రతి నెల జీతభత్యాలు చెల్లించి వారి సుఖాన్ని న్యాయం చేయాలని, వారికి ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ నుండి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారికి, అదేవిధంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వారికి, జిల్లా కలెక్టర్ల వారికి, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కూటమి నుండి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ఇటువంటి దాని మీద స్పందించాలని, మీ వైఖరి కూడా ప్రజల పక్షాన ఉండాలి. మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, దానికి మీరు.